హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభు వారు ఈ రోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానము యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. మనం ఈ వాగ్దానం కనుక చూసుకుంటే ఇక్కడ మనకు దేవుడు ఏమని చెప్తున్నారంటే, మనము ఫలించడం వల్ల మనము దేవుడైన యేసు ప్రభు వారి యొక్క పిల్లలము అనేది అనేకులకు తెలుస్తుంది. అండ్ మనము ఆయన శిష్యులము అవుతామంట. మనము కొన్ని కొన్నిసార్లు ఏమనుకుంటూ ఉంటాము అంటే, డబ్బులు అనేవి తప్పు, డబ్బులు ఉండడం వల్ల మనము చెడ్డ వాళ్ళం అయిపోతాము అని అనుకుంటూ ఉండవచ్చు. డబ్బులు అనేది సాతానుది అని. బట్ మనం చూసుకుంటే డబ్బులను సృష్టించింది దేవుడైన యేసు ప్రభు వారు. అండ్ మనం బహుగా ఫలించటం వల్ల అంటే కేవలం డబ్బు వల్లనే కాదు, మనము ఆశీర్వాదకరంగా జీవించడానికి మనము ఎలాగ ఏది ఇంపార్టెంట్ అంటే విశ్వాసం ఇంపార్టెంట్. విశ్వాసంలో బహుగా ఫలించాలి. అండ్ మనము ఆయన యొక్క సువార్తను అనేకులకు చెప్పడంలో, ఆయన యొక్క అద్భుత కార్యాలను అనేకులకు చేసి చూపించడంలో మనం బహుగా ఫలించాలి. ఆయన యొక్క ఆత్మ ఫలాలను, ఆత్మ వరాలను బహుగా ఫలించడం వల్ల మనము గొప్పగా ఆశీర్వదింపబడవచ్చు. సో ఆ విషయాలను మనం తప్పకుండా గుర్తించాలి. అండ్ అది మనకు ఎంతో ముఖ్యమైన విషయం. సో అలాగా మనం ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవ యేసయ్య, ఈ రోజు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. యేసయ్య, మీ నామంలో మేము ఫలించడం అనేది మాకు ఎంతో ముఖ్యమైనది అని మీరు మాకు తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. అది ఆర్థిక పరంగా అయినా, లేదంటే ఇంకా ఎలాంటి విధంగా అయినా, లేదంటే మాకు అది ఆత్మ వరాలైనా, ఆత్మ ఫలాలైనా, మీ యొక్క సువార్తను అనేకులకు తెలియపరచడంలో అయినా, మీ విశ్వాసం కలిగి ఉండడంలో అయినా మేము ఖచ్చితంగా అత్యధికంగా ఫలించాలి అనేది మీ కోరిక అని మీరు మాకు తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. తద్వారా మేము మీ శిష్యులం అవగలము అని మీరు మాకు తెలియపరిచిన విధానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. ఈ విషయాలను మేము తప్పక గుర్తించి అవి మేము ఎప్పుడూ క్లెయిమ్ చేసేందుకు సాయం చేయండి. మీ శిష్యులుగా మేము ఎల్లప్పుడూ ఉండేందుకు సాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.